Delta news మిత్రులకు స్వాగతం. తుఫాను ప్రభావంతో పునరావాస కేంద్రాలలో తలదాచుకున్న బాధిత కుటుంబాలకు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. కొల్లిపర మండలంలో రెండు వందల ఒక్క కుటుంబాలకు ఈ నగదు, నిత్యావసర సరుకులను అందజేశారు మనోహర్. మూడు వేల రూపాయల నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యము, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఆయిలు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బాణావత్ అరుణాబాయి, ఉప సర్పంచ్ ఆరుమల్ల శివారెడ్డితో పాటు జనసేన పార్టీ నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కామినేని వెంకటప్పయ్య, కామినేని వెంకటప్పయ్య. దంతలూరు నుంచి మోటూరు రమాదేవి, మోటూరు యేసుమరియమ్మ, దంతలూరు వాళ్ళు రెడీగా రెడీ. మోటూరు దివ్య, మన దంతలూరు నుంచి దర్శి ఉష, స్వర్ణలత, స్వర్ణలత.
తమ్ముడు, నాకు అర్థం.
అటు ఎలిపాటి రమణి, పండమ్మ, అత్తూరు నుంచి ఎస్ సార్. బట్టా కమలమ్మ, హనుమాన్పాలెం. బట్టా కమలమ్మ. మామిడాల జగన్నాథం, జగన్నాథం, హనుమాన్పాలెం. జగ బట్టా పార్వతి.
బియ్యం నీకు ఇస్తారు అక్కడ కూర్చో.
దావులూరు నుంచి లక్ష గరికా నాగేశ్వరరావు, దావులూరు నుంచి.
నీకు ఇస్తారు సరేనా?
కంప్లైంట్లు తీసేయాలి చెప్పాను. అప్లికేషన్ పెట్టుకుంటాను.
మళ్ళీ ఫ్రెష్గా వచ్చిందా?
సార్, అది తహసీల్దార్తో డిస్కస్ చేస్తాం, అది అవుతుంది.
కిషోర్ రెడ్డి గారు.